Daddy, daddy.
చెప్పరా.
డాడీ, నాకు టాప్స్, లెగ్గింగ్స్ కావాలి డాడీ.
మొన్నే గారా కొన్నా, మళ్ళీనా?
మొన్నంటే ఎప్పుడు డాడీ? 2 ఏళ్ళ కిందట. 2 ఏళ్ళు అయింది డాడీ కొని. ఎప్పుడు కొంటారు? కొనండి, నాకు ఇప్పుడు కావాలి.
చాలా రేట్లు అంటున్నారా బాబు, నేను కొనరా బాబు.
అంత రేట్లు ఏం లేవు డాడీ, నాకు తెలిసిన షాప్ ఉంది, మా ఫ్రెండ్స్ కొనుక్కుంటున్నారు.
నాకు తెలియని షాప్ ఎక్కడుంది బందర్లో? ఆ షాప్ పేరేంట్రా?
Siri fashions daddy.
ఆ షాప్ ఎక్కడరా?
కోనే సెంటర్లో సాయినాథ ఎంటర్ప్రైజెస్ ఉంది కదా, దాని ఎదురుగుండానే.
తక్కువ రేటు అంటున్నావు కదా, సరే పదా.
హాయ్ ఆంటీ, నమస్తే. మా డాడీ, మా ఫ్రెండ్స్ అండ్ కాలేజ్ మేట్స్ అందరూ సిరి ఫ్యాషన్లోనే తీసుకుంటున్నానని చెప్పారు. ఇక్కడ ట్రెండీగా టాప్స్ అన్నీ ఉన్నాయని చెప్పి, రీజనబుల్గా ఉన్నాయని చెప్పి మా డాడీని తీసుకొచ్చాను. ఒకసారి చెప్తారా మన సిరి ఫ్యాషన్స్ గురించి?
నమస్తే అండి, welcome to Siri fashions. ఇదివరకు మనకేంటంటే, నేను ఒక మధ్యతరగతి గృహిణినండి. అయితే ఇదివరకు మనం ఇన్నర్స్ అవి తీసుకోవాలంటే జెంట్స్ అది ఉంటారు అని చెప్పి చాలా మనం ఇబ్బందులు ఫేస్ చేసి ఉన్నాం. కానీ ఇప్పుడు ఏంటంటే అందరికీ నచ్చే విధంగా ఇక్కడ మేము లేడీస్ మాత్రమే ఉంటామండి. మీకు ఏ ఐటెం కావాలో అది ఇస్తూ కంపెనీ వారి నుంచి మేము గైడెన్స్ తీసుకున్నామండి. మిమ్మల్ని ఎడ్యుకేట్ చేస్తూ ఆ ప్రోడక్ట్ మేము అందిస్తామండి.
హాయ్ సిస్టర్, మీకు ఏ టైప్ ఆఫ్ డ్రెస్సెస్ కావాలో ఒకసారి చూడండి. మీకు వెస్ట్రన్ లో కావాలా, లేదు అంటే ఇలాంటి మోడల్ టాప్స్ కావాలా, అండ్ డైలీ వేర్ కి కావాలా? మన దగ్గర ప్లాజోస్ అవైలబిలిటీ ఉంటాయి, లెగ్గిన్స్ ఉంటాయి, జెగ్గిన్స్ ఉంటాయి, జీన్స్ ఉంటాయి. మీకు ఎలాంటి మోడల్, ట్రెండింగ్ మోడల్ కావాలన్నా మన దగ్గర అవైలబిలిటీ ఉంటుంది. ప్రైజెస్ మన దగ్గర చాలా తక్కువలో అవైలబిలిటీ ఉంటాయి. అలాగే మన దగ్గరకు వచ్చేసరికి ఏంటంటే ఫారెన్ నుంచి కూడా ఎక్స్పోర్ట్ చేసి ఉన్నాయి. ఇప్పుడు మీకు ప్రోడక్ట్ చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసరికి క్రింకిల్ విస్కాస్ ఫ్యాబ్రిక్. ఇది మేడ్ ఇన్ జపాన్ లోది. ఇది వచ్చేసరికి మీకు కూడా ఇది షుగర్ కేన్ ఫ్యాబ్రిక్ వచ్చింది. ఇది వచ్చేసరికి మేడ్ ఇన్ థాయిలాండ్. ఈ మోడల్ వచ్చేసరికి ఇది ప్యూర్ మేడ్ ఇన్ ఇండియాలోది. ఇది సెల్ఫ్ డిజైన్ ప్లాజో. ఇది వచ్చేసరికి విస్కాస్ ఫ్యాబ్రిక్ వచ్చింది. ఇది మేడ్ ఇన్ జపాన్. ఇది పాప్కార్న్ ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసరికి మేడ్ ఇన్ థాయిలాండ్. ఇది మేడ్ ఇన్ థాయిలాండ్ వచ్చింది. ఇది జెగ్గిన్ గోల్డ్ ఫాయిల్ ప్రింట్ తో వచ్చింది. ఇది జెగ్గిన్. ఈ జెగ్గిన్ వచ్చేసరికి పాకెట్ జెగ్గిన్, ఫుల్ స్ట్రెచబుల్. ఇది కూడా మేడ్ ఇన్ థాయిలాండ్. అండ్ ఇలాంటి different western tops and party wear tops ఉంటాయి మన దగ్గర అవైలబిలిటీ.
చాలా మంది సింపుల్ గా కావాలి, పార్టీ వేర్ కూడా అని చెప్పేసి అడుగుతారు. అలాంటి వాళ్ళకి ఇలాంటి మాక్సిమం గా అన్ని వెస్ట్రన్ టాప్స్ వచ్చేసరికి సెల్ఫ్ డిజైన్ తో వస్తాయి అండ్ ప్లెయిన్ గా ఉంటాయి. పర్పుల్ టాప్. ఇది వచ్చేసరికి టెన్సిల్ టాప్. ఇక్కడ ఉన్న బటన్స్ అన్ని కూడా ఓపెన్ అయిపోతే మనం యూస్ చేసుకుంటే కోట్లా యూస్ చేసుకోవచ్చు, లేదంటే టాప్ లా యూస్ చేసుకోవచ్చు. 2 in 1 model అన్నమాట. ఇది వచ్చేసరికి పాప్కార్న్ ఫ్యాబ్రిక్ టాప్. ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్న పాప్కార్న్ కుర్తీస్ ఇవన్నీ.
డాడీ, రీజనబుల్ గా ఉన్నాయి, మనం కొనేలాగా కూడా ఉన్నాయి టాప్స్. ఇంకా నాలుగు తీసుకుందాం డాడీ.
సరే కానీ.
అక్క, అక్క, అన్ని చూపించే.
ఇదిగోరా, ఈ టాప్స్ వచ్చేసరికి ₹149 starting tops. Popcorn fabric వస్తుంది. ఇదిగో, ఇది వచ్చేసరికి ఏమో అటాచ్డ్ కోట్ మోడల్. ఇదేమో పాప్కార్న్ ఫ్యాబ్రిక్ సెల్ఫ్ డిజైన్. ఇదేమో ప్రింటెడ్ బటర్ఫ్లై, ఇప్పుడు వచ్చే మోడల్. ఇది టూ టోన్ ఫ్యాబ్రిక్ తో ఇప్పుడు కొత్తగా వస్తుంది ఈ మోడల్. హ్యాండ్స్ కూడా స్టైలిష్ గా బాగుంటాయి. ఆఫ్ వస్తుంది ఇక్కడ. ఇప్పుడు వచ్చేసరికి ఇలా థ్రెడ్ యానిమల్స్ వచ్చి థ్రెడ్ వర్క్ తో ఇప్పుడు వచ్చే కొత్త డిజైన్స్. ఇది ఒక మోడల్ ఫ్యాబ్రిక్ లో. ఇది వచ్చేసరికి పఫ్డ్ స్లీవ్స్ వస్తాయి నీకు. అలాగే ఇలాగా నీకు ప్యాటర్న్స్ వస్తాయి అన్నమాట. ఓకేనా? ఇది వచ్చేసరికి సింపుల్ గా నీకు ఒకేషనల్ వేర్ గా వచ్చేసింది. పైన థ్రెడ్ వర్క్ వచ్చింది, మొత్తం ప్రింట్ వస్తుంది. ఇది విస్కాస్ ఫ్యాబ్రిక్ లోది. ఇది వచ్చేసరికి ఏమో నీకు ఫ్యాబ్రిక్ బాగుంటది, అలాగే పఫెడ్ స్లీవ్స్ వస్తాయి. ఇదేమో కోట్ మోడల్, హాఫ్ కోట్ వచ్చింది. ఇది స్ట్రెచబుల్ కోట్ అన్నమాట. జార్జెట్ అయితే వచ్చింది టాప్. ఇందాక చూపించింది హాఫ్ కోట్ కదా, ఇది ఫుల్ కోట్ అండ్ నెట్టెడ్ వచ్చింది. నీకు బెల్ట్ వచ్చింది, జార్జెట్ టాప్ వచ్చింది. ఇదేమో కార్డ్ సెట్స్. ప్యాంట్ కూడా నీకు పాకెట్ వచ్చింది. బాగుంటది, ట్రెండీ కలెక్షన్ ఇప్పుడు. ఇదేమో పాప్కార్న్ ఫ్యాబ్రిక్ లో టాప్ రా. స్మూత్ గా ఉంటది, ఈజీగా బాగుంటది. ఇప్పుడు బటర్ఫ్లైస్ అండ్ హార్సెస్ ఇలాగ ట్రెండీ మోడల్ ఎలాగో, ఇప్పుడు ఇది కొత్తగా పిచ్చుకలు, ఈ థ్రెడ్ వర్క్ ఇలాగ వస్తుంది. ఇది ఒక ట్రెండీ మోడల్.
ఓకే.
ఇది వచ్చేసరికి ఏమో పికాక్ మోడల్ వచ్చింది, సెల్ఫ్ డిజైన్.
డాడీ, ఇది చాలా బాగుంది డాడీ. అక్క, ప్లాజోస్ చూపించావు కదా అక్క, అలాగే లెగ్గిన్స్ కూడా చూపివా?
ఇదిగురా, ఇప్పుడు మన దగ్గర అయితే లెగ్గిన్స్ లో 8 మోడల్స్ ఉన్నాయి. బట్ నీకు the best కావాలన్నావు కాబట్టి మంచిగా చూపిస్తున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది వచ్చేసరికి ఫుల్ స్ట్రెచబుల్ అనమాట. అండ్ మీకు ఎటైనా 4 వే స్ట్రెచ్ వచ్చింది. స్ట్రెచబిలిటీ చూసారు కదా. మెయిన్ గా వచ్చేసరికి ఏంటంటే ఇక్కడ మనకి ఈ కిస్తా దగ్గర చినిగిపోద్ది ఎవరికైనా లేడీస్కి. అండ్ ఇక్కడికి వచ్చేసరికి మేము ఎక్స్ట్రా కిస్తా ఇక్కడ త్రిబుల్ లేయర్ వేసి స్టిచ్ చేయిస్తాం. అండ్ ఒక్కసారి నువ్వు స్ట్రెచబిలిటీ చూడు, ఎంత స్ట్రెచ్ అవ్వాలంటే అంత స్ట్రెచ్ అయ్యిద్ది.
ఒక ఇన్నర్స్ కూడా చూపేవా? బయో వాష్ బ్రాండెడ్ మంచి.
ఓకేరా, ఇప్పుడు వచ్చేసరికి నార్మల్గా మన దగ్గర 88 రూపీస్ నుంచి స్టార్టింగ్లో ఉంటాయి ఇన్నర్స్. అండ్ అన్ని బ్రాండెడ్లోనే ఉంటాయి. అవి వచ్చేసరికి ఏంటి అంటే కొన్ని స్పోర్ట్స్ ఉంటాయి, కొన్ని డైలీ వేర్ ఉంటాయి, అండ్ కొన్ని నైట్ వేర్ ఉంటాయి. అలా ఒక్కొక్కళ్ళకి వాళ్ళ పర్సనాలిటీ అండ్ వాళ్ళ కండిషన్, వాళ్ళ వర్క్ బట్టి ఇన్నర్స్ ఉంటాయి. అవన్నీ కూడా మాకనేది ఒక ట్రైనింగ్ అయ్యింది, దాన్ని బట్టి నేను ఇస్తాను రా. నీకు ఏ టైప్ కావాలంటే ఆ టైప్లో చూసి ఇస్తాను. ఇదిగోండి డాడీ, బిల్ అయింది.
సార్ కొంచెం చూసేయండి సార్.
నమస్తే అండి. మీకు చాలా అనుకూలమైన రేట్లు ఇస్తాం. చాలా తక్కువ రేట్ల కోసం డైరెక్ట్ కంపెనీ నుంచి తెచ్చుకుంటున్నాం. మన సిరి ఫ్యాషన్ ప్రత్యేకత అదే, వర్కర్స్ లేరు, అంతా ఓనర్స్. మీరు ఒక్కసారి విజిట్ చేసి నమ్మకంగా చూసి కొనండి, మీ ఫ్రెండ్స్కి చెప్పండి, తప్పకుండా మీరు మాకు బెస్ట్ కస్టమర్ అవుతారు.